బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ BJYM అధ్యక్షుడు రాళ్ల గూడెం రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ ఇన్స్పెక్టర్గా యాదగిరి గత 10 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నారని, కానీ కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతో ఇతర కార్పొరేషన్లోకి ట్రాన్స్ఫర్స్ అయినా తిరిగి డిప్యూటేషన్ పై బడంగ్పేట్ కార్పొరేషన్లోనే విధులు నిర్వహిస్తున్నారని, ప్రజా సమస్యలు పట్టించుకోకుండా మున్సిపల్ సిబ్బందిని కార్పొరేటర్ ఇంటి వద్ద విధులు చేయిస్తున్నాడని శానిటేషన్ ఇన్స్పెక్టర్ యాదగిరిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
కిందికెట్టు.
నేను నిన్న మన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అడిషనల్ కలెక్టర్ గారికి నిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టు అట్లా.
విషయం ఏంటంటే, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ ఇన్స్పెక్టర్ యాదగిరి గారు గత 10 సంవత్సరాలకు పైగా ఇక్కడనే ఉద్యోగం చేస్తున్నారు. ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా 3 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ కావాల్సిందే. ఒకవేళ డిప్యుటేషన్ పెట్టుకున్నా అయినా ఒక 1 ఇయర్ ఉంటుంది, 4 సంవత్సరాలు 10 ఎక్కడ ఉన్న చెత్త అక్కడనే ఉన్నది. ఎన్నిసార్లు ఆయన సంప్రదించినా అయినా ఆయన వాళ్ళ కార్పొరేటర్లు, ఆ పార్టీ కొంతమంది పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు చెప్తేనే ఆయన పనిచేస్తాడు, లేకపోతే ఏ పని చేయడు ఆయన. ఇలా ఎన్నో దుర్మార్గాలకి పాల్గొంటున్నాడు. ఎన్నోసార్లు చెప్పి చూసినాం, ఆయన వైఖరి మార్చుకుంటలేడు. కాబట్టి నిన్న ఉన్నత అధికారులని జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారికి నిన్న విన్నవించడం జరిగింది. తను దాన్ని విచారించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి నిన్న కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.